శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తొందరపడి నెట్టేయొద్దు బిడ్డ. నువ్వు ఎన్నడూ కని విని ఎరగని ఊహించని గుడ్ న్యూస్ అయితే వింటావు. అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మనకి బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇంతవరకు నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. నేను గెలుపును పొందుతాను అనే ఆశతో నీ పని నువ్వు చేసుకుంటూ వస్తున్నావు. కానీ ఎవరైతే ఉన్నారో అంటే ఇతరులు నీ చుట్టూ ఉన్నవారు నీపై చాలా విషయాల్ని అంటే విషయాన్ని చిమ్మాలని చూస్తున్నారు. అసలు ఏం చేయాలి అనుకుంటున్నారంటే, నలుగురు కూడా నీపైన గౌరవాన్ని చూపిస్తున్నారు కదా, ఆ గౌరవాన్ని చెడగొట్టాలి అనుకుంటున్నారు బిడ్డ. నువ్వు ఏ మాత్రం అంటే నువ్వు మంచిగా ఉన్నా సరే మంచిగా లేదని సమాజంలో ఒక చెడు వ్యక్తిగా చూపించాలని ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. నీ ప్రేమని, మంచి గుణం నమ్ముకునేటటువంటివేవి పట్టించుకోకుండా పని చేసుకుంటూ ధైర్యంగా ముందడుగు వేస్తున్నావు. ఒంటరిగా ఉన్నా సరే ధైర్యంగా ఉన్నావు. అన్నిట్లో కూడా నాకు నా బాబా సహాయం చేస్తాడని నమ్మకంతో కలిపి ఇంతవరకు కూడా ముందుకు సాగావు. నీకు నిజంగా నా కృతజ్ఞతలు బిడ్డ. నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. ప్రతిరోజు కూడా నాతో బోలెడు కబుర్లు చెప్తావు. అలాగే నువ్వు తప్ప నా కష్టాలు ఎవరు పంచుకుంటారు బాబా అని ఎంతో నమ్మకంతో ఉంటావు బిడ్డా. నీ నమ్మకానికి ధన్యవాదాలు. చూడమ్మా, నీకున్న చిన్నపాటి సమస్యలు కూడా నేను దూరం చేయబోతున్నాను. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త పెద్దదైనా సరే తప్పకుండా నువ్వు ఆనందించే విధంగా నీ చెంతకు తీసుకురాబోతున్నాను. మంచిగా ఆలోచిస్తావు. అలాగే నిజాయితీగా నీ ధర్మాన్ని గుర్తుపెట్టుకుని నీ పోరాటాన్ని నువ్వు సాగిస్తూ ఉన్నావు బిడ్డా. నువ్వు ఎంతగా సంపాదించాలని ఆలోచిస్తూ ఉన్నా కూడా నీ ఆరోగ్యాన్ని సైతం కూడా కోల్పోతున్నావు. నీ ఆరోగ్యాన్ని ముందు చూసుకోమ్మా. ఎప్పుడైనా సరే మనిషికి ఆరోగ్యం ఉంటే కదా ఏ సంపదైనా, లేదంటే ఏదైనా సరే. అంటే నువ్వు నీ సంపాదనలో పడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. అలాగే నీ ప్రశాంతతను కూడా దూరం చేసుకుంటున్నావు తల్లి. నీ మనసును నువ్వే నచ్చ చెప్పుకుంటూ ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు.
ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించావమ్మా. ఇప్పుడు తిరిగి దాని నువ్వు కష్టాలు ఎదుర్కోలేవని నీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే నేను నీకు అన్నీ తప్పకుండా సంతోషాలను ఇస్తున్నాను. కాబట్టి నీకు అన్ని విధాలుగా సహాయాన్ని అందిస్తాను. ఇకపోతే నీకు తగిన ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కూడా నీకు నిండుగా ఉన్నాయి, ఉండాలి కూడా. కాబట్టి అలా ఉంటేనే గెలుపు నీదవుతుంది బిడ్డ. నువ్వు చేస్తున్న ప్రయత్నంలో మంచి అనుభవం నీకు తప్పకుండా వస్తుంది. అలాగే నువ్వు ఒక అవకాశాన్ని నువ్వు వినియోగించుకోబోతున్నావు. ఏదైనా సరే విజయం తప్పకుండా అడుగులు వేసేలా రాబోతుందమ్మా. ఎవరు నీపై విష ప్రయోగాలు చేసినా, నిన్ను బాధ పెట్టినా సరే అవన్నీ కూడా నిన్ను తిప్పికొట్టేందుకు నేను ఉంటాను తల్లి. నీ గెలుపు నీకు తప్పకుండా నీ సొంతమవుతుంది. నిన్ను ఎంతోమంది ఓడించాలని చూసినా, అంటే ఎవరైతే ఓడించాలని కళ్ళకన్నారో వారి కళ్ళన్నీ కూడా బూడి చేస్తాను. నీది చాలా మంచి మనసు. ఎవరు ఏది చెప్పినా కూడా వెంటనే నువ్వు నమ్మేస్తావు. అలాగే ఎదుటివారు ఎప్పుడు కూడా బాగుండాలని కోరుకునే మంచి స్వభావం తల్లి. నీ మంచి మనసుకి అంతా నేను మంచి చేస్తాను. నీ సాయి తండ్రిపై నమ్మకం పెట్టుకున్నావు కదా, ఎప్పటికైనా సరే నా బాబా నాకు మంచి చేస్తారు, నా సాయి తండ్రి అన్నీ చూసుకుంటారని నువ్వు ఎంతగానో ఆశల్ని నమ్మకాన్ని పెట్టుకున్నావు కదా. ఆ ఆశల్ని నమ్మకాల్ని ఎప్పుడు కూడా వృధా చేయను బాబా. ఎప్పుడు కూడా నా కష్టాల్లో అంటే నా జీవితంలో ఉండే కష్టాలు మాత్రమే ఉన్నాయి తండ్రి. అందరూ కూడా నాకు ఎలాంటి పని లేదని, ఎలాంటి ఉద్యోగం లేదని చాలా చులకనగా చూస్తున్నారు. అలా అందరూ కూడా చులకనగా చూస్తున్నారని తండ్రి, నేను నాకు తగిన గుర్తింపు అనేది ఒకటి ఏర్పరచుకుని నాకు చదువుకు సంబంధించింది, నా తెలివితేటలకు సంబంధించినటువంటి ఒక మంచి పనిని ఎంచుకున్నాను తండ్రి. ఆ పనిలో నేను విజయవంతం కూడా అయ్యాను. అలా విజయవంతమైనా సరే ఆ నలుగురు నన్ను హేళన చేసిన వారే ఇప్పుడు నన్ను చూసి కుళ్ళుకుంటున్నారు తండ్రి. నా వంతు సంతోషంగా బాగా చేశావు, బాగా ఎదిగావు, మంచి పని చేశావని నన్ను మెచ్చుకుంటూనే నా వెనకాల ఎంతో ఈర్ష్యపడుతూ అసూయపడుతూ చాలా చాలా బాధపడుతున్నారు, చాలా అసూయతో రగిలిపోతున్నారు తండ్రి. ఇదెక్కడ న్యాయం తండ్రి? ఉన్నతంగా ఉంటే చూసి అసూయపడుతున్నారు, ఏది ఉద్యోగం లేకుండా ఖాళీగా కూర్చుంటే హేళన చేసి నవ్వుతుంటున్నారు. ఇదెక్కడ న్యాయం బాబా? నువ్వే అటువంటి వారి నుంచి నన్ను రక్షించు తండ్రి అని బాధపడుతున్నావు కదా బిడ్డా. బిడ్డా, ఒక్క మాట చెప్తాను గుర్తుంచుకోమ్మా. ఎవ్వరిని కూడా నీ చుట్టూ ఉన్నవారిని కూడా అస్సలు పట్టించుకోవద్దు. వారు మంచి జరిగితే నువ్వు మంచిదానం అంటారు, చెడు జరిగితే చెడ్డదానం అంటారు. మంచి చెడు ఏవి కూడా శాశ్వతం కాదు కదా. అలాగే ఈ ఎదుటి అంటే ఈ జనాల మాటలు కూడా అవి కూడా శాశ్వతం కాదమ్మా, మారిపోతూ ఉంటాయి. ఎన్నాళ్ళు నీపై అసూయతో ఉంటారు చెప్పు? ఒక నెల, ఒక సంవత్సరం, ఆ తర్వాత వారికి అలవాటైపోతుంది.
ఎవరో అసూయ పడతారని, ఎవరో ఓర్చుకోవడం లేదని, ఎవరో ఏడుస్తారని నువ్వు ఎందుకమ్మా నీ జీవితంలో నువ్వు సర్దుబాటు కావాలి? నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. నేను నీకున్నాను కదా, అన్ని విధాలుగా రక్షణ ఉంటాను, అన్ని విధాలుగా నీకు చెయ్యందిస్తాను, ఎల్లప్పుడూ కూడా నీ జీవితానికి అండగా ఉంటానమ్మా. ఈ సాయి తండ్రిపై నమ్మకంతో భరోసాతో మరికొంచెం ముందుకు వెళ్ళు. అంతేగాని ఇతరులు నా ఉన్నతను చూసి ఏడుస్తున్నారు, ఇతరులను నన్ను చూసి హేళన చేస్తున్నారు అని ఎప్పుడు కూడా బాధపడద్దమ్మా. ఈ రెండు కూడా నీ జీవితానికి ప్రమాదమే. అంటే ఒకవేళ నీ జీవితంలో నువ్వు ఉన్నతంగా ఎదిగినప్పుడు వాళ్ళు నీతో అసూయతో హేళన చేసినా సరే నువ్వు వారిని అస్సలు పట్టించుకోవద్దమ్మా. ఎందుకంటే నువ్వు ఏ మాటలంటే బాధపడతావో, ఏ మాటలైతే నువ్వు డైవర్ట్ అయ్యి నీ జీవితంలో అంటే నువ్వు ఏదైతే ఉన్నత దిశ నుంచి లక్ష్యాన్ని మార్చుకుంటావని వారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి బిడ్డ, ఎవ్వరి మాటలు పట్టించుకోవద్దు. నీ జీవితం మీద దృష్టి పెట్టు, నువ్వు సంతోషంగా ఉండు. నీ కుటుంబ సభ్యులు అంటే ఇంతవరకు నీ కుటుంబ సభ్యులు ఎంతగానో నీపై ఆధారపడి ఉన్నారు కదా. నువ్వు మంచిగా ఉన్నతంగా ఉంటే చూసి ఆనందపడాలని కుటుంబ సభ్యులతో మాత్రం వారిని మాత్రం సంతోషపెట్టు. ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట వారిని ఎక్కువగా చూసి నీ కుటుంబ సభ్యులు తక్కువగా చూడద్దమ్మా. అన్నిటికంటే ముఖ్యమైనది నీ కుటుంబ సభ్యులని తెలుసుకో. నీ కుటుంబ సభ్యుల తర్వాతే ఎవరైనా సరే గుర్తించుకో బిడ్డ. నువ్వు జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళి నీ కుటుంబ సభ్యులను, నీపై ఆధారపడినటువంటి నీ బిడ్డలను, నీ భార్యను అందరినీ కూడా చాలా సంతోషంగా చూసుకో. నీ తల్లిదండ్రులను బాగా సేవ చేసుకుంటూ మరింత పుణ్యాన్ని సంపాదించుకో బిడ్డ. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. నా సందేశాల ద్వారా నీకు ధైర్యాన్ని ఇస్తూనే ఉంటానమ్మా. నువ్వు ఎంత ధైర్యాన్ని కోల్పోయినా సరే ఏదో ఒక రూపంలో వచ్చి నీకు ధైర్యం చెప్తూనే ఉంటాను. నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంచు. ఇంకా ఎప్పుడు కూడా ఒకటికి పదింతలుగా వచ్చేటటువంటి గుడ్ న్యూస్ అంటే నువ్వు ఏ పని చేసినా సరే అది పదింతలుగా రెట్టింపు సంతోషాన్ని ఇచ్చేటటువంటి ధనం కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యం కానీ ఏదైనా సరే నువ్వు చేస్తున్న పనిలో ఆటంకాలు లేకుండా నేను చూసుకుంటాను బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఉండేలాగా నేను చూసుకుంటాను. కానీ నువ్వు చేయవలసింది ఒకటే, నీ లక్ష్య సాధన. నీ లక్ష్య సాధన వైపు మాత్రం ఎప్పుడు కూడా దృష్టిని మరల్చద్దు. ఆ దృష్టిని మరల్చాలని చాలామంది కూడా నిన్ను ఇంతగా బాధ పెడుతున్నారు. కాబట్టి అది నువ్వు తెలుసుకోవాలి. నీ లక్ష్య సాధన పైన దృష్టి పెట్టు. ఇకపై అంతా కూడా నేను చూసుకుంటాను బిడ్డ. నీ వెనకుండి దన్నుగా ఉండి నేను అంతా కూడా చూసుకుంటాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.